అందరికీ నమస్కారం. ఇక పదవీ విరమణ తర్వాత సీనియర్ సిటిజన్లకు మెరుగైన సామాజిక భద్రత కల్పించాలని కేంద్ర ప్రభుత్వం పరిశీలిస్తోంది. దీని కింద ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ EPFOకి అనుబంధంగా ఉన్న ఉద్యోగులు తమ పీఎఫ్ నిధులను పెన్షన్గా మార్చుకునే అవకాశాన్ని ఇవ్వవచ్చు. ఈ నిబంధన అమలైతే ఉద్యోగులకు ఎంతో మేలు జరుగుతుంది. ఈ నిబంధన అమల్లోకి వచ్చిన వెంటనే ఉద్యోగులు పదవీ విరమణ తర్వాత అధిక పెన్షన్ ప్రయోజనాలను పొందగలుగుతారు. ఈ ఏడాది ప్రవేశపెట్టే బడ్జెట్లో సామాజిక భద్రతకు సంబంధించి ప్రభుత్వం ఈ పెద్ద ప్రకటన చేసే అవకాశం ఉందని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. కొన్ని రోజుల తర్వాత అంటే ఫిబ్రవరి ఒకటిన దేశ సాధారణ బడ్జెట్ను ప్రవేశపెడతారు. ఈ బడ్జెట్లో సామాజిక భద్రతకు సంబంధించిన కొన్ని నిబంధనలను ప్రభుత్వం ప్రకటించవచ్చని భావిస్తున్నారు. మీడియా నివేదికల ప్రకారం భారత ప్రభుత్వ ఆదేశాల మేరకు కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ ఇప్పటికే సామాజిక భద్రతకు సంబంధించిన నిబంధనలపై పనిచేయటం ప్రారంభించింది. ఉద్యోగులు తమ పీఎఫ్ నిధులను పెన్షన్గా మార్చుకునే అవకాశాన్ని పొందినట్లయితే వారు తమ డిపాజిట్లను పెన్షన్ ఫండ్లో పెట్టుబడి పెట్టడం ద్వారా పదవీ విరమణ తర్వాత అధిక పెన్షన్ పొందుతారు. ఇక పీఎఫ్ నిధులను పెన్షన్గా మార్చడం ద్వారా ఉద్యోగులు పదవీ విరమణ తర్వాత వారి వృద్ధాప్యంలో మెరుగైన ఆర్థిక భద్రతను పొందుతారు. PFO వ్యవస్థను మార్చి బ్యాంకింగ్ తరహాలో మార్చాలని కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు సమాచారం. ఇలా చేయటం ద్వారా ప్రజలు PFO వ్యవస్థలో బ్యాంకింగ్ సౌకర్యాలను పొందడం ప్రారంభిస్తారు. పదవీ విరమణ తర్వాత ఉద్యోగుల సామాజిక భద్రతను బలోపేతం చేయటం ఈ సౌకర్యాల ఉద్దేశం. ఈ ప్రయోజనాలను కొత్త నిబంధనల్లో చూడవచ్చు. పదవీ విరమణ తర్వాత పొందవలసిన వడ్డీ. ఇక ఉద్యోగి పదవీ విరమణ సమయంలో తనకు ఇతర ఆదాయ వనరులు ఉన్నాయని గ్రహించినట్లయితే అతను యాభై ఎనిమిది సంవత్సరాల వయసులో పెన్షన్ తీసుకోకూడదనుకుంటే అరవై నుండి అరవై ఐదు సంవత్సరాల వయసులో లేదా మరేదైనా వయసులో పెన్షన్ ప్రారంభించే అవకాశం ఉంటుంది. ఇక ఈ కాలంలో పెన్షన్ ఫండ్లో జమ చేసిన మొత్తం వార్షిక వడ్డీని పొందుతూనే ఉంటుంది. మొత్తం డిపాజిట్ సదుపాయం అందుబాటులో ఉంది. నివేదికల ప్రకారం EPFO సభ్యులు వారి ఖాతాలలో సాధారణ నెలవారీ సహకారంతో పాటు మొత్తాన్ని డిపాజిట్ చేయడానికి అనుమతించాలని మంత్రిత్వ శాఖ లక్ష్యంగా పెట్టుకుంది. ప్రభుత్వం చాలా కాలంగా ఈ ఎంపికను పరిశీలిస్తున్నప్పటికీ ఇంకా ఏకాభిప్రాయం కుదరలేదు. ప్రభుత్వం ఈ సదుపాయాన్ని కల్పిస్తే పీఎఫ్ ఖాతాలో మరింత కంట్రిబ్యూషన్కు దారితీస్తుంది. ఉద్యోగులు పదవీ విరమణ తర్వాత మెరుగైన పెన్షన్ అనేది పొందగలుగుతారు.
అలాగే మీరు ఆదాయపు పన్ను కూడా మినహాయింపు పొందగలుగుతారు. బ్యాంకుల వడ్డీ రేటు ఏడు శాతం కంటే తక్కువగా ఉన్నందున చాలామంది ఎఫ్డీలను బ్యాంకుల్లో ఉంచడం లేదని మంత్రిత్వ శాఖ తెలిపింది. ఇక దీని ప్రకారం పోల్చి చూస్తే పీఎఫ్ ఖాతా డిపాజిట్లపై ఎనిమిది శాతం కంటే ఎక్కువ వడ్డీ లభిస్తుంది. పీఎఫ్ ఖాతాలో ఒకేసారి మొత్తం డిపాజిట్ చేసే సదుపాయాన్ని ప్రజలకు అందించినట్లయితే వారు వారి భవిష్యత్తు భద్రత కోసం అందులో పెట్టుబడి పెట్టడం ప్రారంభించవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.